Hello everyone, welcome to Uttam's Academy Turning Point. State Bank of India నుంచి PO వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది త్వరలో రాబోతా ఉంది. మరి ఇప్పుడు మనకు చర్చనీయాంశం ఏమంటే, చాలా వరకు ఎక్స్పర్ట్స్ అందరూ కూడా SBI PO exam అనేది మనకు డిసెంబర్ లాస్ట్ వీక్లో ఉండబోతా ఉంది, డేట్స్ అనౌన్స్ అనేవి జరిగినాయి అని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ మనం ఇది ఎంతవరకు సబబు, ఇది నిజంగా జరుగుతుందా, ఉంటే జరిగితే ఏం చేయాలి, జరగకపోతే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. సో అందరికీ తెలుసు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి 15,000 వేకెన్సీస్కు క్లరికల్ మరియు పీఓకి నోటిఫికేషన్ అయితే ఏ క్షణమైనా సరే రావడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడా ఈ నైటా రేప్ అని చెప్పలేం కానీ, బట్ డెఫినెట్గా అయితే మాత్రం 15,000 వేకెన్సీస్తో భారీగా State Bank of India notification ఇవ్వబోతా ఉంది. మరి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనుకుంటూ ఉంటే, ఇప్పుడు మ్యాక్సిమం మనం చూసినట్టయితే ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ ఏమంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఎక్స్పర్ట్స్, దేశంలోనే పేరు గాంచిన అందరూ ఎక్స్పర్ట్స్ కూడా ఏం చెప్తున్నారంటే మనకు లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ 2024 నాడు ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగబోతా ఉంది అని చెప్తున్నారు అనమాట. మరి ఇది ఎంతవరకు జరుగుతుందని కూడా చూసినట్టయితే, మరి ఒకవేళ అదే తేదీ వస్తే మనం ఏం చేయాలంటే బీ రెడీ ఫర్ that, వేరే ఆప్షన్ ఏం లేదు, బీ రెడీ ఫర్ that అంతే. ఎందుకంటే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూసాం మనం, కేవలం 20 to 25 డేస్లో ఎగ్జామ్ పెట్టబోతున్నారు. కర్ణాటక బ్యాంక్ కూడా అంతే, కేవలం 30 డేస్లో 25 డేస్లో కర్ణాటక బ్యాంక్ కూడా ఎగ్జామ్ పెట్టబోతున్నారు. అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో వచ్చే ఈ యొక్క బ్యాంక్స్ నోటిఫికేషన్ అన్ని కూడా చాలా ఫాస్ట్గా వాళ్ళు పెట్టబోతున్నారు ఎగ్జామినేషన్స్ అన్నారు కూడా. మరి అదే కోవలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చాలా ఫాస్ట్గా పెట్టే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. సో కాబట్టి అది ఎందుకు ఇది అంత క్రేజ్ అంటే, లక్షకు పైగా జీతం స్టార్టింగ్లోనే లక్షకు పైగా జీతంతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీ యొక్క ప్రొబేషన్ ఆఫీసర్గా మీ యొక్క శాలరీ స్టార్ట్ అవుతుందన్నమాట. మరి ఇది ఎంత పాసిబిలిటీ ఉంది ఈ యొక్క PO ఎగ్జామినేషన్ చూసినట్టయితే మనం చూద్దాం ఒకసారి. మరి PO వేకెన్సీస్ మనకు 2000 నుంచి 3000 వరకు ఉండే అవకాశం ఉంది. అయితే 2000కి తగ్గవు. గతంలో ప్రతి నోటిఫికేషన్లో కూడా 2000కి ఎప్పుడు కూడా తగ్గలేదు. సో ఈసారి కూడా 2000 తగ్గకుండా 3000కు మించకుండా అయితే మాత్రం మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి PO నోటిఫికేషన్ రాబోతా ఉంది. మిగతా ఒకవేళ 2000 PO అయితే మిగతా 13,000 వచ్చేసి మనకు క్లరికల్ ఉద్యోగాలు ఉండబోతున్నాయి. ఒకవేళ ఈ 3000 అయితే ఇవైతే మాత్రం మనకు 12,000 వేకెన్సీస్తో మన క్లరికల్ నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇదే సంవత్సరంలో మనకు ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో 500 బ్రాంచులు కొత్తగా ఓపెన్ చేస్తున్నట్లుగా ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి నోటిఫికేషన్ రావడం అయితే పక్కా, దీని ఎటువంటి డౌట్ సందేహం అవసరపడాల్సిన అవసరమేం లేదు. మనకి ఏజ్ ఎంత ఉండాలంటే 21 నుంచి 30 వరకు ఉండొచ్చు ఫర్ జనరల్ కేటగిరీ వాళ్ళకైతే. ఓబీసీ అయితే అప్ టు 33 వరకు రాసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అప్ టు 35 వరకు రాసుకోవచ్చు. అయితే గుర్తుంచుకోండి, ఇక్కడ ఓసీ వాళ్ళకు 5 ఛాన్సులు ఎక్కువ ఉండవు. యాజ్ ఏ పీఓగా ఓసీ వాళ్ళు అయితే మాత్రం 5 ఛాన్స్లే ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అటెంప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కరు ఇక్కడ ఫస్ట్ క్లాస్ ఉండాలా, 60% అంత అవసరం లేదు. డిగ్రీ పాస్ అయినందుకు కూడా రాసుకోవచ్చు. అయితే మన న్యూస్ వైరల్ ఇప్పుడు ఏమంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది మనకు డిసెంబర్ ఎండింగ్లో ఉండబోతా ఉందని చెప్పడం జరుగుతుంది. అయితే నా ఒపీనియన్ ప్రకారం ఒకవేళ ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చి ఉండింటే డిసెంబర్లో జరిగే అవకాశం ఉండేది. కానీ ఈరోజు డేట్ వచ్చేసి మనకు 27th ఈరోజు, అంటే 26th అయిపోయా, 27thలో అడుగు పెట్టబోతున్నాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు నవంబర్ అయిపోయినట్లే ఇంక లెక్క. సో కాబట్టి ఇప్పుడు మనకు ఒకవేళ నోటిఫికేషన్ ఇక్కడ నైట్కి నైట్ వచ్చినా కూడా కనీసం అంటే కనీసం వాళ్ళు మనకు మినిమం అయితే మనకు 20 డేస్ టైం ఇవ్వాలి. మనకు 20 డేస్ మనకు టైం ఇవ్వాలి. అంటే మనకి ఇప్పుడు డిసెంబర్ 20 అవుతుంది. డిసెంబర్ 20 వరకు అయితే ఎగ్జామ్ ఉండే ప్రసక్తే లేదు. మరి అదే కోవలు మనకు ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకు ప్రీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎగ్జామ్ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ ముందుగా, అంటే ఒక 1 వీక్ ముందుగా, ఏది ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వన్ వీక్ ముందుగా ఒక 1 వీక్ వీళ్ళకి ఏం చేస్తుందంటే వీళ్ళకి ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ పెడుతుంది. దానికోసం ఏం చేయాలా, మనకి డిసెంబర్ 20 అయిపోయింది అనుకోండి. డిసెంబర్ 20 అయిన తర్వాత వాళ్ళకి స్క్రూటినీ అన్ని చేయాలా, అంటే అట్లీస్ట్ వాళ్ళకు 1 వీక్ టైం తీసుకుంటారు. ఓకే, అంటే డిసెంబర్ 20 నుంచి ఒక 1 వీక్ టైం తీసుకున్నా కూడా 27 వరకు ప్రాసెస్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి హాలిడే డౌన్లోడ్ చేసుకోవడము, ప్రీ ట్రైనింగ్ ఎక్కడ ఉండి చూసుకోవడానికి మరో ఒక 1 వీక్ 10 డేస్, అంటే ఈ యొక్క హాల్ టికెట్ డౌన్లోడింగ్ అయితేనేమి, లేకపోతే వాళ్ళకు ఫ్రీ ట్రైనింగ్ అన్నీ కలుపుకుంటే 10 to 12 days పడుతుంది మళ్ళీ. అంటే 10 to 12 days, 10 days అనుకున్నా కూడా మనకు అడగైపోయా డిసెంబర్ 30 అయిపోయా, మనం జనవరికి ఎంటర్ అయిపోయినాం. ఓకే, సో జనవరి లేకి ఎంటర్ అయిపోయినాం. ఓకే, ఆ తర్వాత ఉంది కాబట్టి అంటే మనకు మేబీ జనవరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉందంటే జనవరి సంక్రాంతికి. సో సంక్రాంతికి ముందు కానీ లేక తర్వాత సంక్రాంతి తర్వాత కానీ, అంటే మేబీ ఇన్ బిట్వీన్ జనవరి 10 నుంచి జనవరి ఎండింగ్ వరకు మనకు State Bank of India prelims examination ఉండే అవకాశం అయితే ఉంది. నాకు తెలిసేది మాత్రం జనవరి డిసెంబర్ ఎండింగ్లో అయితే ఉండే అవకాశం అయితే లేదు. సో మనకి టార్గెట్ ఫెస్టివల్. సో సంక్రాంతి పండుగకు మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఒకవేళ మనకి నోటిఫికేషన్ రాకున్నా మనం ఏం చేయాల్సి అంటే ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కొనసాగించాలి. ఎందుకంటే 1,00,000 రూపాయల పైగా జీతం, ఇది ప్రిపరేషన్ కొనసాగిస్తే మనకు త్వరలోనే మనకు క్లరికల్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాన్ని కూడా మనం సిద్ధపడినట్లు అవుతుందన్నమాట. సో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కొనసాగించడం మిత్రమా. ఎందుకంటే గతంలో లాగా అప్లికేషన్ 1 మంత్, తర్వాత ఎగ్జామ్ 1.5 మంత్ అట్లా వచ్చే పరిస్థితి ఇప్పుడు వెళ్ళిపోయినాయి, లేవు. ఎవరైతే లాంగ్ రన్ ప్రాక్టీస్ చేస్తారో, లాంగ్ రన్లో చేస్తూ ఉంటారో వాళ్ళకైతేనే జాబ్స్ అయితే తప్పితే షార్ట్ టర్మ్లో జాబ్ కొట్టాలా అనేది మాత్రం ఇప్పుడు అసంభవం. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ గోల్ పెట్టుకోండి. మరి మన యొక్క Uttam's Academy యాప్ నందు ఆన్లైన్ కోర్స్ పరంగా అయితే Uttam's Academy యాప్ నందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉద్యోగాలకైతేనేమి, State Bank of India PO and clerk ఉద్యోగాలకైతేనేమి, మరి రైల్వే ఎగ్జామ్స్కి అయితేనేమి, మరి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ రైల్వే రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కి మన దగ్గర ఆఫ్లైన్ కోచింగ్ ఉంది. మరి ఆన్లైన్ కోచింగ్ కావాల్సిన వాళ్ళైతే డిస్క్రిప్షన్లో Uttam's Academy లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకొని మనకి కోర్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకుంటే మీరు టర్నింగ్ పాయింట్ కోచింగ్ సెంటర్ కడపకు రావచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా 8688080802కి అయితే మీరు కాల్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ కావడం జరుగుతుంది. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఈ నెంబర్కు మీ యొక్క వాట్సాప్ నెంబర్ నుంచి యాడ్ మీ అని మాకు మెసేజ్ చేస్తే మన యొక్క 5 AM క్లబ్లో మీకు మిమ్మల్ని యాడ్ చేసి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు మన యొక్క యాప్ ద్వారా, మన యొక్క వాట్సాప్ గ్రూప్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటాం. Thank you.